కాదు, 200% అనుకూలము.
ఉమ్,
ఇప్పుడు అగో ఒక్క నిమిషం, మందాల భాస్కర్, భాస్కర్ ఏ భాస్కర్ ఇట్రా. ఇప్పుడు మందాల భాస్కర్ నా పక్కనే ఉన్నాడు, ఆయన ఇప్పుడు నీతో మాట్లాడతాడు.
ఉమ్.
నేనంటే వర్గీకరణకు వ్యతిరేకంగా నువ్వు నీ ఇంటర్వ్యూలో చెప్పినట్టుగా నేను వర్గీకరణకు వ్యతిరేకమని చెప్పినావా ఎక్కడన్నా? ఇగో ఒక్కసారి మాట్లాడతాం ఇప్పుడు. మన SUNIJAM మన నిజం చంద్రబోస్ మనం చూసిన చూడు video.
Hello brother, good evening.
నమస్కారం బ్రదర్, గుడ్ evening.
Yeah
మీరు ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ మాదిగ కమ్యూనిటీ నుంచే ప్రొఫెసర్ గాలి వినోద్ గారు మందకృష్ణ మాదిగ గారి పోరాటాన్ని ఇప్పుడు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని వ్యతిరేకిస్తున్నారు అన్నారు.
ఎప్పుడు?
ఒక ఇంటర్వ్యూలో అన్నారు మీరు.
లేదు లేదు బ్రదర్, గాలి.వినోద్ కుమార్ సారు స్టార్టింగ్ నుంచి కూడా వర్గీకరణ జరగాలని చెప్పిన వ్యక్తి.
ఉమ్.
నేను కూడా my stand కూడా రిజర్వేషన్లను పంపిణీ జరుపుకోవడానికి మేము స్వాగతిస్తున్నామని కూడా మేము కూడా.
అంటే మీరు పార్లమెంట్ ద్వారా జరిగితేనే స్వాగతిస్తామన్నారు.
ఎస్ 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 ఇప్పుడు స్టాండ్ బ్రదర్ ఏంటంటే పార్లమెంటు ద్వారానే చేయాలని, 341 క్లాస్ను మార్చాలని, national SC ST commission approval ఉండాలని.
ఇప్పుడు సుప్రీంకోర్టు జడ్జిమెంట్కి అయితే మీరు వ్యతిరేకం.
ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పు కూడా ఇప్పుడు వ్యతిరేకం కాదు మళ్ళీ.
ఆ,
ఇప్పుడు ఏమంటున్నామంటే ఎంపైరికల్ డాటా తీసుకొని ఇప్పుడు ఏమైతే బ్రదర్ అంటే ఇప్పుడు మా స్టాండింగ్ కూడా ఏంటంటే ఇది ఒకవేళ ఇప్పుడు అది ఎంపైరికల్ డాటా ప్రకారం అన్నా చేసిన అంటే ఇప్పుడు రాజ్యాంగబద్ధంగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లనేమో లోక్సభలో రాజ్యసభలో చేసి ఇవి ఆయా రాష్ట్రాలకు ఇంప్లిమెంట్ చేసి మనం పంపినప్పుడు మన ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ ఎందుకు చేయలేదు అనే దగ్గర మేము అలిగేషన్ పెట్టాం స్టార్టింగ్లో.
ఉమ్, ఓకే.
ఇప్పుడు ఏమంటున్నామంటే ఇప్పుడు ఒకవేళ అది సరే కొట్టివేయడమా లేదని సెకండరీ, ఎంపారికల్ డాటా తోటి 59 కులాలకు పంపిణీ జరపాలనేది మా స్టాండ్. ఇప్పుడు ఓన్లీ సుప్రీంకోర్టు తీర్పు ఏదైతే ఉందో దాని ప్రకారము ఎంపారికల్ డాటా తీసి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు 20 ఏళ్ళ నుంచి ఎవరు బెనిఫిషరో లెక్కలు తీసి ఇప్పుడు 57 కులాలు ఎవరైతే ఉన్నారో మాలా మాదిగా కాకుండా వాళ్ళకు కూడా న్యాయం జరిగే విధంగా మన మేధావులు ప్రపోజల్ పెట్టాలని ఇప్పుడు నా మీటింగ్లోకి వచ్చే మేధావులకు చెప్తున్నాం, మందకృష్ణ గారికి కూడా చెప్తా ఉన్నాం.
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్.
ఆయన అంటుంది అంటే మేము 13% మాకు ABCD అంటున్నాడు ఆయన.
అట్లా కాదు, ఇప్పుడు కమిషన్ తిరుగుతుంది కదా, కమిషన్కి మీరు ఏమన్నా ఇచ్చారా అలా వర్గీకరణ మేము అనుకూలమే అని?
ఎస్, చాలా మంది మెజారిటీ వాళ్ళు వర్గీకరణ అనేటువంటి జరిపి ఈ సమస్యను పరిష్కరించాలనే విషయంలో మాల మేధావుల నుంచి కూడా రిప్రజెంటేషన్ వెళ్ళింది. చేస్తే గిట్లా జరగాలని కూడా చేసి చెప్పారు.
ఓకే.
ఇప్పుడు కృష్ణన్న అంటున్నట్టు కృష్ణన్న ఇంతవరకు మీరు చూడండి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారమే చెయ్యండి అని ఎక్కడ అంటలేడు. ఆయన పాత నినాదమే ABCD SC వర్గీకరణ 13%.
ఉమ్.
ఇది కాదు కదా బ్రదర్. ఇప్పుడు మనం 13% అంటే ఇప్పుడు మాలలు ఏమనుకుంటారు, మేము రెండేనా 58 కులాలు మొత్తం కలిపి.
ఇప్పుడు తెలంగాణలో ఎవరి జనాభా దామాష ఎంత ఉంటే అంత వాళ్ళకి రిజర్వేషన్ పర్సంటేజ్ ఇచ్చి వర్గీకరణ చేయడానికి మీకు ఇష్టమేనా?
మేము జనాభా ప్రకారం అనే స్టాండ్ కన్నా ఎంపైరికల్ డాటా అన్నాం.
ఉమ్.
అంటే డాటా
ఎంపారికల్ డాటా ప్రకారం ఈ 30 సంవత్సరాలు ఎవరు బెనిఫిషరీస్ ఉన్నారో ఆ బెనిఫిషరీస్ అనే వాళ్ళు మాలలు తీసుకుంటే వాళ్ళకు తక్కువ చేయండి, మాదిగలు తీసుకుంటే వాళ్ళకు తక్కువ చేసి
అంటే వాళ్ళ జనాభా కన్నా కూడా తక్కువ ఇవ్వమంటారా పర్సంటేజ్?
జనాభా ప్రకారం అంటే ఇప్పుడు దాని మీద డిస్కషన్ జరుగుతుంది. ఇంకా జనాభా ప్రకారం ఎలా పంపిణీ జరుగుతుంది?
అట్లా కాదు బ్రదర్, ఇప్పుడు బెనిఫిషరీస్ వచ్చిన వాళ్ళకి
జనాభా అనే దగ్గర ఇప్పుడు సారు వినోద్ కుమార్ సార్తో మాకున్నటువంటిది ఏంటంటే జనాభా ప్రకారం అనేటువంటిది అవుతే దాని విషయంలో కూడా మేము లోతుగా డిస్కషన్ జరుగుతుంది. జనాభా ప్రకారం చేస్తే ఎలా ఉండాలనే దగ్గర మేము ఇంకో విషయం ఏంటంటే బ్రదర్, మాల సంఘాలను కూడా అందరినీ ఏకం చేసి మనము వర్గీకరణకు వ్యతిరేకంగా ఉండద్దు, మనము వర్గీకరణ అంశాన్ని ఆహ్వానించాలి.
ఓకే.
పాలక వర్గాలు ఎట్లాగో మన దళితులను చీల్చాలని చూస్తుంది. మనం సరే మీరు అన్నట్టు రాజ్యాంగబద్ధంగా చేయాల్సిందే, మళ్ళీ మనకు భవిష్యత్తులో పంచాయతీ జరగకుండా ఉండాల్సిందే. మేమేందంటే బ్రదర్, సారేమో స్టాండ్ 371D
371D అంటే
Okay okay
sir. మేము మా దృష్టిలో కూడా ఏముందంటే బ్రదర్, రాష్ట్రపతి ఇప్పుడు రాష్ట్ర కేంద్ర ఉద్యోగాలకు సంబంధించి ఉంటుంది, ఐఐటి ఐఐఎంలు ఉంటాయి, ఐఏఎస్ ఐపీఎస్లు ఉంటాయి. వాళ్ళని ఎట్లా చేస్తారు? అది కూడా జరగాలి కదా.
ఓకే. అది జరుగుతుందా, దానికోసం మళ్ళా పోరాటం ఏందనేది ఇప్పుడు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ మీరు ఓకేనా?
అయితే మేము మా వాళ్ళను కూడా కన్విన్స్ చేసి, అరే నాయన మనం దీన్ని ఎక్కువ రోజులు ఉండొద్దు, ఇప్పటికి 30 సంవత్సరాలు మనం మాల మాదిగల మధ్యన కాంగ్రెస్ వాడు, బీజేపీ వాళ్ళు, టీడీపీ వాళ్ళు చేరారు. ఈ సమస్యను అవసరం అనుకుంటే కూర్చొని పరిష్కరించుకోవాలి. ఎవరైతే మేధావి వర్గంగా ఉన్నదో పౌర సమాజం, అప్పర్ క్యాస్ట్ కూడా ఈ రెండు కులాలను కూర్చుండబెట్టి, ఎస్ ఇగో ఏబీ చేద్దామా, ABCD EF చేద్దామా, లేకపోతే ఏబిసి చేద్దామా, దేని విషయంలో మేధావులు మనతో చర్చించాలి కదా అని దగ్గర కూడా మనం సీరియస్గా ఉన్నాం.
ఓకే, ఆ వాతావరణం అసలు లేదు కదా తెలంగాణలో.
ఎస్, తెలంగాణలో ఆ వాతావరణాన్ని తీసుకురావడానికి హరగోపాల్ గారిని, కోదండరామ్ గారిని, అదేవిధంగా జీవన్ కుమార్ గారిని, ఎవరైతే ఇప్పుడు ఏం లేదు బ్రదరు,
మాదిగల మధ్య.
PLB.
ఇప్పుడు కృష్ణన్న చేస్తున్నది ఏంటంటే అది ఇంకా జరగకుండా ఆగాలనే దగ్గర ఉన్నాడు. అది ఇప్పుడు ఆయనతో వైశ్యులు కానీ, బ్రాహ్మణులు కానీ, రెడ్లు కానీ వాళ్ళందరూ బీజేపీకి అనుబంధంగా ఉన్న వాళ్ళు వస్తున్నారు.
ఓకే బ్రదర్, నాది క్వశ్చన్, ఆయన జరగొద్దు అనుకుంటున్నప్పుడు మీరందరూ జరగాలని చెప్పేసి కమిషన్ కి నివేదిక ఇవ్వచ్చు కదా?
మేము బ్రదర్, మేము జరగాలని ఏ విధంగా జరిగితే ఈ 59 కులాలకు లాభం జరుగుతుంది అనే విషయంలో మా స్టాండ్ మీద మేము ఇచ్చాం. అసలు యాక్చువల్గా మాది చూస్తే వాళ్ళు కూడా అరే వీళ్ళు జెన్యూన్గా ఉంది అని చెప్పేసి అని ఉంటుంది.
జరగాలనే ఇచ్చారా మీరు?
అది ఒక ఓన్లీ ఇంటలెక్చువల్ గ్రూపే. ఎస్, ఇమీడియట్గా ఈ యొక్క కేటగరైజేషన్ పంచాయతీ వదలాలా, ఒడిసిపోవాలా, ఈ 20% ఉన్నటువంటి వీళ్లకు.
అంటే మీరు వర్గీకరణ సమస్య పరిష్కారం అవ్వాలని, వర్గీకరణ జరగాలనే ఇచ్చారా నివేదిక?
ఎస్ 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 మేధావి వర్గం అంతా కూడా మేము అట్లే ఇచ్చాం.
ఓకే ఓకే.
మేధావుల వర్గం ఉన్న ఇంటలెక్చువల్ టీం అంతా కూడా క్లాసిఫికేషన్ను వ్యతిరేకించేది లేదు.
మనం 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 స్టార్టింగ్లో మనలో డిమాండ్ ఏముండదంటే, అరే ఇదేదో ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ ఇచ్చినట్టు వీళ్ళది కూడా పార్లమెంట్ చేస్తే మాకు దేశవ్యాప్తంగా అయిపోతుంది.
మరి ఆ నివేదిక ఎక్కడ ప్రెస్ లో కానీ ఎక్కడ బయటికి రాలేదు మీరు ఇచ్చిన నివేదిక?
లే మీరు మేము వాయిస్ చూడండి, మేమందరం కూడా ఇప్పుడు వివేక్ గారు మొన్న ప్రెస్ మీట్లో కూడా, మొన్న గద్దరన్న జయంతి రోజు కూడా సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఎంపెరికల్ డేటా తీసుకొని చేయమని చెప్తున్నాం మేము. దాని ప్రకారం చేయమనండి. ఎవరు బెనిఫిషరీసో ఎవరు లబ్ధి పొందలేదో, ఇప్పుడు కార్పొరేషన్ బెనిఫిట్స్, ల్యాండ్ డిస్ట్రిబ్యూషన్స్,
ఇప్పుడు రేపు 7వ తారీఖున పార్లమెంట్ లో చర్చ పెడతాం, దీనికి మా దగ్గరికి డేటా వస్తుంది, దీన్ని పరిష్కరిస్తాం అంటున్నాడు రేవంత్ రెడ్డి గారు. దాన్ని స్వాగతిస్తున్నారా మరి మీరు?
ఎస్ 100%.
ఓకే, ప్రభుత్వం తీసుకునే నిర్ణయానికి కట్టుబడి ఉంటారు.
ప్రభుత్వము తీసుకునే నిర్ణయాన్ని మేము కట్టుబడి ఉన్నాం కదా. ప్రభుత్వము మాత్రం మన ఈ యొక్క 59 కులాలు ఎవరైతే ముఖ్యంగా మాలా మాదిగల కీలకమైన వాళ్ళు కాబట్టి ఎవరికి నష్టం జరగకుండా ఈ పంచాయతీని తొందరగా ఓడగొట్టాలి. నిపుణులతోటి కూడా చర్చించి ఇమీడియట్గా చేయమని చెప్తున్నాం మేము. నరేంద్ర మోడీ కూడా అదే చెప్పినాం, అరే నాయన మీరు ఎందుకు మా మధ్యలో పంచాయతీ పెడతారు, సుప్రీంకోర్టు తీర్పు కాదు కదా, అది ఓన్లీ సూచనే కదా, అది ఎందుకు చేయలేకపోతున్నారు అని మనం అంటున్నాం.
కాదు కాదు బ్రదర్, మీరు ఒక క్లారిటీ, మీరు ఎవరి జనాభా దామాషా ప్రకారం వాళ్ళకి రిజర్వేషన్లు కేటాయించాలనుకుంటున్నారా, లేకపోతే ఎవరు ఎక్కువ నష్టపోయారో వాళ్ళకి ఎక్కువ పర్సంటేజ్ రిజర్వేషన్ ఇవ్వాలనుకుంటున్నారా?
ఎస్ ఎస్ ఇక్కడ మాత్రం ఎంపైరికల్ డేటా ప్రకారం చేయమంటున్నాం.
ఓకే, మీకన్నా ఏ కులమన్నా వెనకబడితే వాళ్ళకి ఎక్కువ ఇస్తారా మీరు?
ఇప్పుడు బ్రదర్, ఇప్పుడు అన్న ఏం చేస్తుండు సార్, ఇప్పుడు అన్న ప్రెస్ మీట్లో చూడండి, మేము మాలలు మా 6% విన్నారు, మేము 6% నష్టపోయినాము, మీ ఉపకులాలు కూడా 0.5% నష్టపోవాలి, మీరు ఒకటే అన్నాడు. మేము ఒకటి మొదలు ఏం చెప్పాలనుకుంటున్నామంటే, షమీమ్ అఖ్తర్ కమిషన్ ఏదైతే ఉందో అసలు ఈ 30 ఏళ్ళలో ఎవరు బెనిఫిషరో బయట పెట్టండి, ఆ ఎవరు బయట పెట్టి ఎస్ మీరు అన్నట్టే మీ ఎంపరికల్ డేటా ప్రకారం చేయండి అనేది మా స్టాండ్.
ఓకే,
ఎస్ మేము తిన్నామని అంటున్నారు కదా సార్ మన బ్రదర్, మాలలు తిన్నారు అంటున్నారు,
రేపు 7వ తారీఖున గవర్నమెంట్ ఓకే మాలలే ఎక్కువ అనుభవించారంటే
మాలలు బెనిఫిట్స్ తిన్నారు, land distribution, Dalit Bandhu, SC car benefit మన కార్పొరేషన్ ఉద్యోగాలు అన్నారు కదా, అవి లెక్కలు బయట పెట్టి మొదట వీళ్ళు తినలేదురా నాయన అనేది మొదట చెప్పాలి కదా బ్రదర్.
కాదు బ్రదర్, ఇది ఈ వర్గీకరణ అనేది ఓన్లీ విద్యా ఉద్యోగ రంగాల్లోనే కదా.
మరి మరి మరి
మళ్ళా మీరు అన్ని భూములు అక్కడికి వెళ్తున్నారు,
మరి ఇక సార్ ఇప్పుడు సార్
కాదు, క్లారిటీ.
విద్యా ఉద్యోగ రంగాల వరకే చేస్తున్నారు కదా.
ఇప్పుడు హలో బ్రదర్, ఇప్పుడు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారంగా ఏంటంటే ఎవరు ఎందులో అయితే లబ్ధి పొందిండ్రో అవన్నీ చూసి ఎంపెరికల్ డేటా తీసుకున్నాడు. విద్యారంగము, ఉద్యోగ రంగంలో కాకుండా దాంతో పాటు ఇప్పటిదాకా ఫలితాలు ఏవైనా మిగతా కూడా వాళ్ళకి భూమి ఉందా లేదా అట్లాంటి డేటా కూడా తీసుకోమని సుప్రీంకోర్టు జడ్జిమెంట్లోనే ఉంది క్లియర్గా.
ఓకే, ఇప్పుడు ఒకటి ప్రొఫెసర్ గారు, మీ ఉద్దేశం ప్రకారం ఏ కమ్యూనిటీలు బాగా వెనకబడినాయి అనుకుంటున్నారు భాస్కర్ గారు?
సో నా ఉద్దేశం ప్రకారంగా 57 ఉపకులాలు వెనుకబడ్డాయి అనుకుంటున్నాను నేనైతే.
ఓకే,
కొంత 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 పొందొచ్చు, కొంత కొంత పొందొచ్చు.
కొన్ని ప్రీస్ట్ కమ్యూనిటీ ఎక్కువ మంది,
ఎవరైతే ఉపకులాలలో ఇప్పుడు ప్రీస్ట్ కమ్యూనిటీ ఉన్నారు కదా, పూజారి కమ్యూనిటీ ఉంది కదా.
ప్రీస్ట్ పూజ
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు డిప్యూటీ సీఎం తెలంగాణకు ఉన్నాడు ఆయన, ఏంటి ఏం క్యాస్ట్ అనేది, దాసరి కులము, అయ్యవార్లు,
దాసరి అయ్యగారులు పంబాల బైండ్ల
పంబాలోళ్ళు, బైన్లోళ్ళు ఇట్లాంటి కొన్ని కులాలు ఉన్నాయి కదా, ఉపకులాల వాళ్ళు benefit అయ్యారు.
Okay
కానీ ఇంకా సంచార జాతులు ఉన్నాయి కదా, అది వాళ్ళు కాలేదు
వచ్చి
అట్లాంటి వాళ్ళు.
okay
so నేనేమంటానంటే ఈవెన్ మాదిగలల్లో కూడా మాలల్లో కూడా అందరు బెనిఫిట్ కాలే, కొంత బెనిఫిట్ అయిన కుటుంబాలే కొన్ని బెనిఫిట్ అయినాయి అందులో కూడా.
ఓకే
సో ఇప్పుడు మాదిగలలో కూడా కొంతమంది బెనిఫిట్ అంటే ఆంధ్రోళ్ళు ముఖ్యంగా మేమే మా మొదటి నుండి మా స్టాండ్ ఏంటంటే ఆంధ్ర మాదిగలు, ఆంధ్ర మాలలు, ఆంధ్ర ఉపకులాలు వీళ్ళు 3 తరాలు మాకంటే అడ్వాన్స్ ఉన్నారు. అంటే ఒక 100 ఏళ్ళు ముందు అడ్వాన్స్ ఉన్నారు కాబట్టి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పేరుతో ఎక్కువ లబ్ధి పొందింది వాళ్ళు. తర్వాత ఇక్కడికి వెళ్ళి సమస్య కూడా ఇక్కడదే కాబట్టి మీరు దాన్ని రామచంద్రరావు లెక్కల కమిషన్ ప్రకారంగా మా తెలంగాణ మాలలకు పెద్దగా మాదిగలకు ఒరిగింది ఏం లేదు పెద్దగా.
కూడా ఇక్కడ
ఓకే
అట్లాగే తెలంగాణ మాలలు కూడా ఒరిగింది ఏం లేదు. అది లెక్కలంతా కృష్ణన్న మాట్లాడుతుంది అంతా కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లెక్కలు అవి. ఇప్పుడు Telangana వచ్చిన తర్వాత 11 సంవత్సరాలు అయింది కదా.
okay okay.
ఇప్పుడు తీసిన లెక్కల ప్రకారంగా ఖచ్చితంగా మాదిగలు కూడా బెనిఫిట్ అయ్యిండ్రు కొంత.
మాలల కన్నా మాదిగలు ఎక్కువ బెనిఫిట్ అయ్యిండ్రు అంటారా మీరు? తెలంగాణ?
లేదు లేదు అట్లా అనను నేను. ఇప్పుడు షమీం అఖ్తర్ లెక్కలు వస్తాయి కదా, వచ్చిన తర్వాత మాట్లాడదాం.
ఓకే
కాబట్టి రాకుండా అనవసరంగా మనం ఎందుకు ఒకరిని ఒకరు రెచ్చగొట్టుకోవడం, నువ్వు తిన్నావు నేను తిన్నాను అనుకోవడం ఎందుకు, నువ్వు దొంగ నేను దొంగ అని అనుకోవడం ఎందుకు?
ఓకే. ఆ డీటెయిల్స్ వచ్చిన తర్వాత ఓకే
లెక్క చెప్తుంది కదా ఎవరికి ఎక్కువ లబ్ధి పొందింది అనేది.
ప్రొఫెసర్ గారు, ఇప్పుడు షమీమ్ అఖ్తర్ గారి లెక్కలు వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం డేటా తీసుకున్న తర్వాత 7వ తారీఖున ఒక నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి ఉంటారా?
100కు 200% కట్టుబడి ఉంటారు మాలలు కూడా. ఇప్పుడు నేనైతే ఏ మాల మేధావులతో సమావేశాలు ఏర్పాటు చేస్తున్నా కదా, ఇప్పుడు వాళ్ళు ఏర్పాటు చేస్తే పోయినా కదా నేను, వాళ్ళందరూ కూడా కట్టుబడి ఉంటారు.
ఓకే ఓకే. మళ్ళా రెంజర్ల రాజేష్ గారు కానీ ఇట్లా.
అది చెప్తాను నేను, వాళ్ళు లేరు, వాళ్ళు అలా లేనే లేరు. ఆ రేంజర్ల రాజేష్, బింజర్ల రాజేష్, ఈవెన్ దిగంబర్ కాంబ్లే కూడా పిలవలే మమ్మల్ని ఆ రోజు మీటింగ్లో. ఇప్పుడు ఈ రోజు కూడా దిగంబర్ కాంబ్లే పిలిచింది కాదు ఇవాళ. నేను ఒక ఐపీఎస్ ఆఫీసర్ అయిన పేరు సునీల్ కుమార్.
సునీల్ కుమార్
సునీల్ కుమార్ పర్సనల్గా ఇంటికి వచ్చిండు. అక్కడికి ఇంటికి వచ్చి కంచాయలయ్య గారిని నన్ను మమ్మల్ని ఇద్దరిని ఇంటికి వచ్చి పిలిచాడు.
కంచె
మా ఇంటికి వచ్చి ఆయన వచ్చి పిలిచి, సార్ మీరు మేము చెప్పిన స్టాండ్ మేము వర్గీకరణ అనుకూలం, ఈవెన్ కంచాయలయ్య గారు కూడా వర్గీకరణకు అనుకూలం అని చెప్పిండు, నా ముందే చెప్పిండు.
ఓకే ఓకే. మరి ఐలయ్య గారిని కూడా పిలవట్లేదా?
పిలిచాడు, వచ్చాడు కదా, ఆయన కూడా వచ్చాడు కదా.
ఇక్కడ కాదు, ఎంఆర్పిఎస్ కార్యక్రమం.
పిలవట్లేదు, ఐలయ్య గారిని కూడా పిలవట్లేదు, ఐలయ్య గారిని కూడా పిలవట్లేదు, నన్ను కూడా పిలవట్లేదు.
ఓకే
అంటే మేము కొన్ని స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడుతున్నాం కదా కొన్ని విషయాలు, సో కాబట్టి వాళ్ళు పిలవట్లేదు.
ఓకే ఓకే. ఐలయ్య గారు కూడా అనుకూలం వర్గీకరణకి.
100% అనుకూలం, ఐలయ్య గారు వర్గీకరణ అనుకూలం, నేను వర్గీకరణకు అనుకూలమే. కాకపోతే మనం ఏం చెప్తున్నామంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్లో కూడా స్టేట్ అనే పదం వాడారు. స్టేట్ ఇంక్లూడింగ్ సెంట్రల్ గవర్నమెంట్ కూడా.
ఓకే.
ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కూడా చట్టం చేస్తే దేశమంతా వర్తిస్తుంది, సెంట్రల్ ఉద్యోగాలలో కూడా వర్తిస్తాయి.
ఓకే.
అది చేయకుండా మోడీ తప్పించుకుంటున్నాడు. అట్లా కాకుండా సరే మోడీ తప్పించుకుంటామే, ఇప్పుడు స్టేట్ అన్న చేయాలి కదా.
ఓకే.
రేవంత్ రెడ్డి చేస్తా అంటుండు. చేస్తా అన్నప్పుడు రేవంత్ రెడ్డికి మనం సహకరించాలి కదా.
ఓకే. ఫైనల్గా మీరు రేపు జరిగే లక్ష డప్పులు వేల గొంతుల కార్యక్రమంలో పాల్గొంటారా?
నేను ఆ కార్యక్రమంలో పాల్గొన్నా పాల్గొనకపోయినా నేను వర్గీకరణకు 200% అనుకూలము.
ఓకే.
తర్వాత రేవంత్ రెడ్డికి సలహాలు ఇవ్వడానికి కూడా రెడీ. ఇంకేమైనా కావాలంటే కూడా మొన్న ఇచ్చిన దాన్ని కాకుండా ఇంకేమైనా సలహాలు, లీగల్ సలహాలు కావాలంటే కూడా ఇస్తా.
ఓకే. మీరు మీరు ఓకే. ఓకే.
తర్వాత మాలలు కూడా వాళ్ళంతా దానికి రేవంత్ రెడ్డి గారు తీసుకున్న దానికి కట్టుబడి ఉంటారని చెప్పేసి వాళ్ళు అన్నాకనే నేను పోయినా ఆ మీటింగ్కు.
ఓకే. ఓకే.
లేకపోతే నేను ఆ మీటింగ్ పెట్టాను కాదు.
ఖచ్చితంగా.
వాళ్ళు వర్గీకరణకు వ్యతిరేకం అంటే నేను ఆ మీటింగ్ పెట్టానే కాదు.
ఓకే. ఓకే. ఓకే.
అర్థమైందా? వాళ్ళు నేను చాలా స్పష్టంగా పోతున్నా, అక్కడ పోయి ఒప్పిస్తున్నా కూడా వాళ్ళను.
ఇప్పుడు ఖచ్చితంగా.
మనం వర్గీకరణ సమస్య పరిష్కరించుకుని రాజకీయ అధికారం వైపు పోవాలి.
ఓకే.
ఉమ్మడిగానే ఈ సమస్యను పరిష్కరించుకోవాలి. ఒకరినొకరు తిట్టుకోవద్దు, నువ్వు దొంగ నువ్వు దొంగ అనుకోవద్దు అని చెప్పి చెప్తున్నా నేను.
ఓకే. ఓకే. ఖచ్చితంగా ఇప్పుడు మీరు మాట్లాడినట్టు మాటలు కానీ, భాస్కర్ గారు మాట్లాడినటువంటి మాటలు కానీ, మీరు రేపు 7వ తారీఖున ప్రభుత్వం తీసుకునే నిర్ణయానికి కట్టుబడి ఉంటామన్నారు.
ఎస్, 200%, 200%
వర్గీకరణకు కూడా పూర్తిగా అనుకూలం అంటున్నారు. ఇదే మాట మీద మీరు ఖచ్చితంగా నిలబడాలని నిజం మీడియా తరఫున కోరుకుంటున్నాను.
తప్పకుండా నిలబడతాం, ఖచ్చితంగా నిలబడతాం. వర్గీకరణలో 30 ఏళ్ళు ఉన్నోళ్ళం మేము. మొన్న బీజేపీతో ఆయన పొత్తులో పెట్టుకోమంటే పెట్టుకోకుండా బీజేపీకే ఫుల్ సపోర్ట్ చేసింది కాబట్టి బయటకు వచ్చినా నేను. కానీ
Okay.
నేను క్లియర్గా వర్గీకరణకు 200% అనుకూలం.
Okay. Okay. Okay.
Okay brother, thank you.
Okay. Thank you.
ఇప్పుడు మేము కూడా విజయవాడ మీటింగ్ అటెండ్ చేసుకొని మేము ఇప్పుడు హైదరాబాద్ పోతున్నాము.
లేదు, వరుసగా మిమ్మల్ని కొంతమంది కోట్ చేస్తున్నారు.
అందుకే ఇద్దరం ఒక దగ్గర ఉన్నాం పక్క పక్కన.
ఇదిగో వినోద్ గారు వర్గీకరణకు వ్యతిరేకమని మాల నాయకులు కొంతమంది కోట్ చేస్తుంటే.
అది తప్పు. ఏ మాల నాయకుడు కోట్ చేసినా తప్పు. కావాలని కొంతమంది ఈ మాలల్లో కానీ మాదిగల్లో కానీ రెచ్చగొట్టేటోళ్ళు ఉన్నారు.
Okay.
ఆ రెచ్చగొట్టేటోళ్ళని నేను వ్యతిరేకిస్తా.
Okay. Okay.
Okay brother, thank you, thank you.
Okay. Thank you sir. ఇప్పుడు మీకు.